టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలుపు రాష్ట్ర భవిష్యత్తుకు గొప్ప మలుపు కానుందని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి తెలిపారు. ప్రజా సంకల్ప యాత్రలో భాగంగా నగరంలోని 10వ డివిజన్ జంగావారి వీధి, తోతావారి వీధి, నల్లమందు సందు ప్రాంతాల్లో బడేటి చంటి ఇంటింటికి వెళ్లి ఓటు హక్కు ద్వారా రాష్ట్రంలో వైసీపీ అరాచక పాలన తరిమి కొట్టాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏలూరు అసెంబ్లీలో విజయం రాష్ట్ర చరిత్రలో మిగిలిపోయే విధంగా కూటమికి భారీ మెజార్టీనిచ్చేందుకు ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నారని ధీమా వ్యక్తం చేశారు. అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి బాటలు వేసే టీడీపీ ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తుపై 2 ఓట్లు వేసి తనతో పాటు ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎంఆర్డీ బలరాం, కొట్టు మనోజ్, మారం అను, పూజారి నిరంజన్, బౌరోతు బాలాజీ, మామిళ్లపల్లి పార్థసారథి, కాంచన రామకృష్ణ, వంగలపూడి ప్రసాద్ బ్రదర్స్, మోటూరి గంగాధర్, దాసరి ఆంజనేయులు, జనసేన పార్టీ నాయకులు రెడ్డి గౌరీశంకర్, ఎట్రెంచి ధర్మేంద్ర, సరిది రాజేష్, సోషల్ సర్వీస్ మురళి, దాసరి శ్రీరామ్, గొడవర్తి నవీన్ కుమార్, బీజేపీ నాయకులు నాగం శివ, నడపన దానభాస్కర్, లక్కోజు అనిల్ ఆచారి, బాడిద నారాయణ, చేకూరి గణపతి, స్థానిక టీడీపీ నాయకులు తోతా సత్యనారాయణ, పేరాబత్తుల రామశాస్త్రి, సుదర్శన్ సుబ్బారావు, వెల్లంపల్లి శ్రీను, చిట్టుబొమ్మ ఫణిరాజు తదితరులు పాల్గొన్నారు.
తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు. తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా,
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా. కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
కదలిరా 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 కదలిరా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా,
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని. ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. కదలిరా కదలిరా.